నమస్తే, నేను నళిని. Welcome to story board. ఏపీలో పొత్తులపై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఢిల్లీలో ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. బీజేపీ అగ్రనేతలు చెప్పరు. రాష్ట్ర బీజేపీ నేతలకు సమాచారం లేదు. టీడీపీ జనసేన నేతలకు వెయిటింగ్ తప్పడం లేదు. ఈ సస్పెన్స్ ఎన్నాళ్లు అనేది $1 మిలియన్ క్వశ్చన్. అయితే అసలు ఏపీలో బీజేపీ ప్లాన్ ఏంటి? ఆఖరి దాకా ఏమీ చెప్పదా? ఈ మౌనం వెనుక వ్యూహమేంటి? టీడీపీ జనసేన పొత్తుపై పూర్తి స్పష్టత ఉంది. రెండు పార్టీలు కలిసి సభలు కూడా నిర్వహిస్తున్నాయి. అభ్యర్థుల తొలి జాబితా కూడా విడుదల చేశాయి. కానీ బీజేపీ మాత్రం సస్పెన్స్ కొనసాగిస్తోంది. ఎందుకని? ఏపీలో పొత్తులపై బీజేపీ గందరగోళం కొనసాగిస్తోంది. తన ప్రతిపాదన ఏంటో కూడా బయటకు రాకుండా అత్యంత గోప్యత పాటిస్తోంది. మరోవైపు టీడీపీ జనసేన కలిసి సభలు పెట్టడం, అభ్యర్థుల జాబితాలు ప్రకటించడం కూడా చేసేశాయి. మరి ఇప్పుడు కూడా బీజేపీ ఎందుకు స్పందించడం లేదని రాజకీయ వర్గాల్ని తొలిచేస్తున్న ప్రశ్న. ఏపీలో పార్టీలన్నీ ఎన్నికల మూడ్లోకొచ్చేసి ప్రచార వ్యూహాలు కూడా ఖరారు చేసుకుంటుంటే బీజేపీ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు నింపాదిగా వ్యవహరిస్తోంది. దీంతో అసలు బీజేపీ ఏదో నిర్ణయం తీసుకునే పైకి చెప్పడం లేదా, నిజంగానే ఏమీ తేల్చుకోలేదా అనే సందేహాలు తప్పడం లేదు. బీజేపీ తీరుతో టీడీపీ జనసేన క్యాడర్ అయోమయంలో పడ్డారు. బీజేపీ ఏ సీట్లు అడుగుతుందో, ఆ పార్టీకి ఏ సీట్లు ఇస్తారో తేలకుండా తామెలా పనిచేసుకోవాలి అనేది వారి రాజకీయ సందేహం. అటు టీడీపీ జనసేన అధినేతలకు అవే సందేహాలున్నాయి. ఇంతవరకు బీజేపీ అడిగే సీట్లపై క్లారిటీ రాకపోతే చివర్లో వారికిచ్చే సీట్లలో ఉన్న నేతల్ని ఎలా సర్దుబాటు చేయాలా అని ఆలోచిస్తున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
బీజేపీ నిజంగా దృష్టి పెడితే ఏపీ విషయం తేల్చలేని వ్యవహారం కాదనే వాదన కూడా ఉంది. నిజానికి బీజేపీ అగ్రనేతలు ఏపీపై కొంత కసరత్తు చేసి వదిలేశారనే ప్రచారం కూడా జరుగుతోంది. వీలైనంత ఎక్కువ షరతులకు ప్రయత్నిస్తున్నారా, అసలేం ఆశిస్తున్నారు అనేదే తేలడం లేదు. అగ్రనేతలు పెదవి విప్పరు. ఏపీలో బీజేపీ నేతలు అంతా హైకమాండ్ అంటారు. మరి ముఖ్యంగా అమిత్ షాతో చంద్రబాబు భేటీ తర్వాత కూడా సస్పెన్స్ కొనసాగడం రాజకీయ వర్గాలకు మరీ ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇంతలో చంద్రబాబు మళ్లీ ఢిల్లీ వెళ్లారని అంటున్నారు. మరి ఈసారైనా క్లారిటీ వస్తుందా లేదా అనేది చిక్కు ప్రశ్నగానే కనిపిస్తోంది. అసలు టీడీపీ జనసేన బీజేపీ పొత్తుల వ్యవహారం మొదటి నుంచి గందరగోళంగానే ఉంది. జనసేన టీడీపీ మిత్రపక్షం అంటుంది. బీజేపీ జనసేన ఎన్డీఏలో భాగస్వామి అని చెబుతుంది. మొన్నటి వరకు టీడీపీ జనసేన మధ్య పొత్తు ఖరారైనా సీట్ల సర్దుబాటు ఎప్పుడు అనే ప్రశ్నలుండేవి. ఇప్పుడు అభ్యర్థుల తొలి జాబితా ప్రకటనతో ఆ ప్రశ్నలకు తెరపడినా మరి బీజేపీ సంగతేంటనే కొత్త ప్రశ్న తెరపైకొచ్చింది. కానీ దీనికి సమాధానం ఎవరు ఎప్పుడు చెబుతారు అనేది ఎవ్వరికీ తెలియని బ్రహ్మ పదార్థంలా మారింది.
భారతీయ జనతా పార్టీ మాత్రం చెప్పదు. సో పవన్ కళ్యాణ్ అంటాడు బీజేపీ కలిసి వస్తుందని, టీడీపీ చెప్తోంది బీజేపీ కలిసి వస్తుందని ఆశిస్తోంది, బీజేపీ మాత్రం చెప్పదు. అంటే 1% ఓటింగ్ ఉన్న బీజేపీ 40% ఓటింగ్ ఉన్న వాళ్ళని ఆడిస్తుంది, లిటరల్లీ ఆడిస్తుంది. సో ఇది దేనికి సంకేతం? ఇది బీజేపీ బలానికి సంకేతమా?
ఏపీలో ఉన్న ప్రత్యేక సానుకూల రాజకీయ పరిస్థితే బీజేపీ మౌనానికి కారణమనే వాదన కూడా ఉంది. రాష్ట్రంలో వైసీపీ లేదా టీడీపీ జనసేన కూటమి ఏది గెలిచినా సాంకేతికంగా బీజేపీకి వచ్చిన నష్టమేం లేదు. ఎవరు గెలిచినా బీజేపీకి అనుకూలంగానే ఉంటారు. కానీ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అనే చర్చ ఇప్పటిది కాదు. 2014లో సక్సెస్ అయిన ఇదే టీం మళ్లీ రిపీట్ కావాలనే ఆలోచన ఏపీలో టీడీపీ జనసేనలోనే కాదు, బీజేపీ నేతల్లో కూడా ఉందనే వాదన ఉంది. కానీ దీనిపై బీజేపీ అధిష్టానం మాత్రం నోరు మెదపడం లేదు, ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. అయితే ఇప్పటి వరకు కూటమి తరపున 99 స్థానాలకు అభ్యర్థులు ఎవరన్న క్లారిటీ వచ్చేసింది. ఓవైపు బీజేపీతో పొత్తు అంశం పెండింగ్లో ఉండగానే ఎన్డీఏలో టీడీపీ చేరిక అంశంపై క్లారిటీ రాకుండానే జాబితాలు వెలువడ్డం హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ కూడా బీజేపీ ఆశీర్వాదం ఉందని పవన్ చెప్పారు. కానీ చంద్రబాబు ఏమీ మాట్లాడలేదు. దీంతో లోపల ఏం జరుగుతుందో అన్న ఉత్సుకత రోజురోజుకు పెరిగిపోతోంది.
ఈ రోజున ఒక బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని సరైన అభివృద్ధి పదంలో పెట్టడానికి మనస్ఫూర్తిగా ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున జనసేన, తెలుగుదేశం కలిసి నడుం బిగించినాయి. దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా శుభాశీస్సులు ఉన్నాయి. దీనికి మీ అందరికీ తెలిసిందే.
ఇన్ని రోజులుగా సాగుతున్న పొత్తుల సస్పెన్స్ ఎపిసోడ్లో ఒక్క విషయం మాత్రమే కాస్త లీకైంది. బీజేపీ 8 ఎంపీ సీట్లు, 10 ఎమ్మెల్యే సీట్లు అడుగుతుందనే వాదన వినిపిస్తోంది. కానీ ఈ విషయాన్ని ఎవ్వరూ ధృవీకరించలేదు. అవుననో కాదనో ఏమీ చెప్పలేదు. ఎవరికి వారు పోటీ పడి మౌనం పాటిస్తున్నారు. మరి ఇంకెన్ని రోజులు బీజేపీ నిర్ణయం కోసం టీడీపీ జనసేన ఎదురు చూడాలి అనేది అర్థం కాని ప్రశ్న. షెడ్యూల్ వచ్చాకే బీజేపీ విషయం చెప్తుందా, నోటిఫికేషన్ వస్తే కానీ ఏమీ చెప్పరా అనేది తేలాల్సి ఉంది. అదెప్పుడు అనేది బీజేపీ అగ్రనేతలు సిగ్నల్ ఇస్తే కానీ తెలియదు. అసలు పొత్తులపై బీజేపీ మనసులో మాటేంటి అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ప్రజలు మిగతా పార్టీల సంగతి సరే, సొంత పార్టీ నేతల్లోనూ ఎన్నో ప్రశ్నలున్నాయి. ఎవరికి వారు ఇలా అయ్యుండొచ్చు అని ఊహించుకోవడమే కానీ అక్కడి నుంచి ఏమీ క్లారిటీ రావడం లేదు. హైకమాండ్ మాత్రం నోరు విప్పడం లేదు. నిజానికి ఏపీలో బీజేపీకి పెద్దగా ఆశల్లేవు. మామూలుగా అయితే ఏ నిర్ణయం తీసుకున్నా పోయేదేముంది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదంటోంది బీజేపీ. బీజేపీ మనసులో మాటేంటో బయటపెట్టడానికి ఎవరికి వారు ప్రయత్నాలు చేశారు. పార్టీల అధినేతలు కూడా తమ మీటింగ్ల తర్వాత క్లారిటీ వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ వారికి లోపల ఏం చెప్పారో తెలియదు. బయటకు కానీ ఏమీ మారలేదు. అంతా అంతకు ముందులాగే అలాగే ఉంది. బీజేపీ వ్యవహార శైలిని ఎలా అర్థం చేసుకోవాలో ఎవ్వరికీ అర్థం కావడం లేదు.
ఇలా ఎన్ని రోజులు ఎదురు చూడాలి అనేది కూడా తెలియడం లేదు. షెడ్యూల్ వచ్చాక తేలుస్తారని కొందరు, నోటిఫికేషన్ వచ్చాకే అని మరికొందరు ఊహాగానాలు చేస్తున్నారు. మరేం జరుగుతుంది అనేది బీజేపీ హైకమాండే తేల్చాలి. అదే ఎప్పుడు అనేది రాజకీయ వర్గాల్ని తొలిచేస్తున్న ప్రశ్న. ఏపీలో లోకల్ ఫీడ్బ్యాక్ కంటే ఢిల్లీ ఫీడ్బ్యాకే బాగుందనే వాదన ఉంది. అందుకే మథనమంతా రాష్ట్ర నేతలకు సంబంధం లేకుండా హస్తంలోనే జరుగుతోంది. అసలు లోకల్ నేతల్ని ఇన్వాల్వ్ చేయొద్దనే ఉద్దేశం అగ్రనేతలకు ఉన్నట్టుగా కనిపిస్తోంది. అందుకే ఎవ్వరూ నోరు విప్పడం లేదు. ఇక్కడ ఎవ్వర్నీ మాట్లాడనివ్వడం లేదు. పొత్తుల గురించి అడిగినా సరైన సమయంలో సరైన నిర్ణయం అన్నట్టుగా సమాధానం వస్తోంది. ఎన్నికలకు గట్టిగా 2 నెలల సమయం ఉంది. మరి ఏపీలో ఇకపై బీజేపీ ఎలాంటి పావులు కదుపుతుంది అనేది చూడాలి. ఇప్పటికే 2 నెలలుగా బీజేపీ పొత్తులపై చర్చోపచర్చలు చేస్తూనే ఉంది. విశ్లేషణల మీద విశ్లేషణలతో కాలం గడిపేసింది. మరి కసరత్తు పూర్తిగా వచ్చిందా? ఇంకేదైనా కొత్త కోణంలో బేరీజు వేయాల్సిన అంశాలున్నాయా అనేది తేలాల్సి ఉంది. ఏపీలో గతంలో బీజేపీ పరిస్థితి ఇంకేం చేస్తాం, సర్దుకుపోదాం అన్నట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు అలా సర్దుకుపోవాలా వద్దా అని బుర్ర బద్దలు కొట్టుకునే స్థితి. ఈ రకంగా చూస్తే బీజేపీ బలం పెరిగినట్టే అనడంలో సందేహం లేదు. ఇలా క్షేత్రంలో బలం లేకుండా మిగతా పార్టీల వ్యూహాల్ని తీవ్రంగా ప్రభావితం చేసే స్థితిలో బీజేపీ పొత్తుల విషయంలో ఏ వ్యూహరచన చేయాలో తేల్చుకోలేకపోతోంది. బీజేపీ మాటను ఏ పార్టీ కూడా తీసి పారేసే పరిస్థితి లేదు. అన్ని పార్టీలు బీజేపీ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నాయి. నిజం చెప్పాలంటే పొత్తులపై బీజేపీ నిర్ణయం ఏమిటా అని ఏపీ బీజేపీ కంటే మిగతా పార్టీలే ఎక్కువ టెన్షన్ పడుతున్నాయి. అందుకు తగ్గట్టుగా తమ వ్యూహాలు ఎలా మార్చుకోవాలా అనే ఆలోచన కూడా మొదలుపెట్టేశాయి. కానీ బీజేపీ ఆఖరి నిమిషం దాకా తేల్చదేమో, చివర్లో ఊహించని నిర్ణయంతో ముందుకొస్తుందేమో అనే ఆలోచన ఆయా పార్టీలకు నిద్ర పట్టనివ్వడం లేదు. పొత్తు విషయంలో బీజేపీ వ్యూహమేంటో అంతుచిక్కడం లేదు. ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే ఏంటి అనుకుంటున్నారా అనేది తేలాల్సి ఉంది. ఎన్ని సీట్లు అడిగినా ఇస్తార్లే అనే ధీమా కూడా ఉందా అనే చర్చ కూడా జరుగుతోంది. బలం లేని ఏపీలో గెలుస్తారా లేదా అనే ప్రశ్న ఎప్పుడూ ఉండేదే. ఈ మాత్రం దానికి కంగారు పడిపోవాల్సిన అవసరం ఏముందని బీజేపీ తర్కించుకుంటోంది. బలం లేదు కాబట్టి తామరాకుపై నీటి బొట్టులా ఉంటే ఎక్కువ ఫలితం దక్కుతుందా, లేదంటే పొత్తు పెట్టుకుని ఎంతో కొంత సొంత బలం పెంచుకున్నా అది నిలబడుతుందా అనే ప్రశ్నలు బీజేపీని ద్వైతీభావంలోకి నెట్టేస్తున్నాయి. అందుకే సాహసించి ఏ నిర్ణయం తీసుకోవడానికి బీజేపీ ముందుకు రావడం లేదు. మెడపై సమయం అనే కత్తి వేలాడే టైం వచ్చినప్పుడు చూసుకుందాం, ఇప్పటికైతే హడావిడి లేదు కదా అనే భావన ఉందా అనేది మరో కీలకమైన ప్రశ్న. మొత్తం మీద ఎవరికి నచ్చినట్టుగా వారు ఊహించుకోవచ్చు, ఎవరైనా ఏమైనా అనుకోవచ్చు. బీజేపీ మాత్రం ఎప్పుడు నోరు విప్పుతుందో ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి క్లారిటీగా అయితే కనిపిస్తోంది. ఎన్ని ఊహలు తెరపైకొస్తాయో రాని, మేం మాత్రం నిలబడే నీళ్లు తాగుతాం అన్నట్టుగా నిరీక్షిస్తోంది బీజేపీ.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
బీజేపీ ఏపీలో రాజకీయంగా సేఫ్ పొజిషన్లో ఉంది. అక్కడ ఆ పార్టీకి కొత్తగా పోగొట్టుకోవడానికి ఏమీ లేదు. ఏ పార్టీ బలపడ్డా ఆందోళన కూడా అవసరం లేదు. ఎందుకంటే ఎవరు గెలిచినా అంతిమంగా బీజేపీకే చేయూతనిస్తారు. ఈ విషయంలో 1% సందేహానికి కూడా తావులేదు. పైగా మద్దతిచ్చినందుకు ప్రత్యుపకారం ఆశించే స్థితి కూడా లేదు. ఇంతకంటే పండుగ చేసుకోవడానికి ఇంకేం సందర్భం కావాలనేది బీజేపీ ఇన్నర్ ఫీలింగ్ అనే చర్చ జరుగుతోంది. ఈ వాదన నిజమే అయినా పొత్తు సంగతి తేల్చాలి కదా అనేది మరో వాదన. ఏపీలో బీజేపీ నేతలు, క్యాడర్ కూడా ఎన్నికల వ్యూహం కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే పొత్తులపై స్థానిక నేతల అభిప్రాయాలు సేకరించి ఢిల్లీ పంపారు. అగ్రనేతలైతే ఎక్కడా బయటపడకుండా జాగ్రత్త పడుతున్నారు. పరోక్షంగా కూడా సంకేతాలు అందకుండా చూసుకుంటున్నారు. ఇంత గుంభనంగా ఎందుకుంటున్నారు అనే చర్చ కూడా జరుగుతోంది. పొత్తుల బంతి అటూ ఇటూ తిరిగి ఇప్పుడు ఫైనల్ గా బీజేపీ కోర్టులోకి వెళ్లింది. అక్కడ గేమ్ ఎలాంటి మలుపు తిరుగుతుంది అనేది చూడాల్సిన విషయం. బీజేపీ ఏపీలో పొత్తులపై కొన్నాళ్లుగా నిర్ణయం తీసుకోకుండా సాగదీస్తోంది. మొదట 5 రాష్ట్రాల ఎన్నికలయ్యేదాకా కామ్గానే ఉండాలందే. పార్టీకి ఉనికి లేని ఏపీ కంటే 5 రాష్ట్రాల ఎన్నికలు కీలకమని చెప్పింది. కానీ ఆ ఎన్నికలయ్యాక కూడా ఏపీ సంగతి తేల్చలేదు. అసలు ఏపీ గురించి మాట్లాడడం లేదు. ఇంతలో అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ అయ్యేదాకా ఆగాలని లోకల్ నేతలకు సంకేతాలిచ్చింది. అప్పుడు ఆ ఘట్టము పూర్తయింది. మరి ఇప్పటికైనా తేలుస్తారా లేదా అని ఏపీ బీజేపీ కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న పరిస్థితి. ఇటీవల ఢిల్లీలో జరిగిన కీలక సమావేశంలో కూడా పొత్తు సంగతి మేం చూసుకుంటాం, పార్టీ బలపడే సంగతి మీరు చూడండి అని ఏపీ బీజేపీ నేతలకు హైకమాండ్ తేల్చి చెప్పిందనే ప్రచారం కూడా జరుగుతోంది. అందుకే రాష్ట్ర పార్టీ పొత్తులపై మౌనం పాటిస్తుందనే చర్చ జరుగుతోంది.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలి అన్నది జాతీయ నాయకత్వం నిర్ణయిస్తుంది. ఇప్పుడు మాకున్న జాతీయ సమావేశాలు జరిగాయి, నేషనల్ కౌన్సిల్ సమావేశాలు. ఆ సమావేశాల్లో ఏ విధంగా వచ్చే ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశం మొత్తం మీద 370 సీట్లకు పైగా భారతీయ జనతా పార్టీ విజయం సాధించాలి, ఎన్డీఏ కూటమి 400 సీట్లకు పైగా ఏ విధంగా సాధించాలి అన్న దానిపైన దిశానిర్దేశం జాతీయ నాయకత్వం చేయటం జరిగింది.
ఏపీ బీజేపీలో పొత్తులపై అంతర్గతంగా చాలా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఏ చర్చ జరుగుతుందో కూడా బయటకు చెప్పే సాహసం ఎవ్వరూ చేయడం లేదు. పొత్తులపై నోరు తెరవద్దని హైకమాండ్ గట్టిగా చెప్పిందనే వాదన వినిపిస్తోంది. ఏపీ బీజేపీ నేతలు ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ హైకమాండ్ అసలేం ఆలోచిస్తుందో వీరికి తెలియదు.
పొత్తుల విషయం మా పై నాయకత్వం చూసుకుంటారు, మాకు దాంతో సంబంధం లేదు. వారు అన్ని విషయాలు వారి పరిగణలోకి తీసుకుని పొత్తులు ఉంటాయా లేదా అనేటువంటి విషయం మీద వారు నిర్ణయం చేస్తారు. కార్యకర్తలంగా, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలుగా మా పని, మా విధి, మా బాధ్యత రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవడం.
తమ అభిప్రాయాలు చెబితే వింటున్నారు కానీ వారి మనసులో మాట చెప్పడం లేదని లోకల్ నేతలు చెబుతున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్నాయంటే ఆ మాత్రం మాకు తెలియదా అన్నట్టుగా ఓ చూపు చూస్తున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. దీంతో బీజేపీ అగ్రనేతల మనసులో మాటేంటి అనేది అందరూ తలలు పట్టుకుంటున్నారు. రాజకీయాల్లో సస్పెన్స్ కొనసాగించడం కూడా వ్యూహమే అని బీజేపీ చెప్పాలనుకుంటోందా అనేది మరో ప్రశ్న. ఏపీలో రాజకీయ వ్యూహంపై బీజేపీ ప్రస్తుతం సైలెంట్ గా ఉన్నా అంతర్గతంగా పావులు కదుపుతోందని అంటున్నారు. చెస్ బోర్డు స్టెప్స్ రెడీగానే ఉన్నాయి, ఆట మొదలు పెట్టడమే తరువాయి అంటున్నారు. కాషాయ పార్టీ మౌనంగా ఉండడంతో చాలా రకాల వాదనలొస్తున్నాయి. ఇవి ఓ కొలిక్కి రావాలన్నా బీజేపీ నోరు తెరవాల్సిందే. ఇలా ఎన్ని ఊహాగానాలైనా ఎవరైనా చేసుకోవచ్చు. బీజేపీ నోరు తెరిచేదాకా ఎవరైనా ఏమైనా చెప్పొచ్చు. కాషాయ పార్టీ కూడా అప్పటిదాకా ఏమీ అభ్యంతరం చెప్పే ప్రసక్తి కనిపించడం లేదు. బీజేపీ మౌనానికి చాలా కారణాలుండొచ్చు. అవి రాజకీయపరమైనవి కావచ్చు, వ్యూహాత్మకం కూడా కావచ్చు. కానీ విశ్లేషణలు మాత్రం చాలా రకాలుగా వెలుగు చూస్తున్నాయి. ఫైనల్ గా బీజేపీ తీసుకునే కాల్ మాత్రం కీలకం. ఇంత సస్పెన్స్ మెయింటైన్ చేసి చివరకు ఏం తేలుస్తుంది అనేది చూడాలి. ఇదమిత్తంగా బీజేపీ మనసులో ఉన్నది ఇదే అనే మాత్రం ఎవ్వరూ చెప్పలేరు. అసలు ఏపీ బీజేపీలో కూడా క్లారిటీ లేదనే వాదన ఉంది. బీజేపీ మనసులో మాట ఏంటా అని కొద్ది రోజులుగా ఎవరికి తోచిన విశ్లేషణలు వారు చేస్తున్నారు. కానీ బీజేపీ మాత్రం ఏమీ చెప్పడం లేదు. కనీసం లీకులు కూడా తావివ్వడం లేదు. చెప్పాల్సింది చెప్పాల్సిన టైంలోనే చెబుతాం అన్నట్టుగా ఉంది. బీజేపీ నిర్ణయం కోసం టీడీపీ, జనసేన మాత్రమే కాదు, రాజకీయ వర్గాలన్నీ ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి. ఏపీలో బీజేపీకి ఒక్క సీట్ లేదు, ఓటు బ్యాంకు పెద్దగా లేదు, అసలు ఉనికే లేదు. కానీ ఆ పార్టీ తీసుకునే నిర్ణయం ఏమిటా అని రాజకీయ వర్గాలు ఎదురు చూసే పరిస్థితి. ఇదే ఏపీలో చిత్రమైన పరిస్థితి. ఈ పీఠముడి వీడాలంటే బీజేపీ నోరు తెరవాల్సిందే. అదెప్పుడు అనే సమాధానం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. బీజేపీ నిజానికి నిర్ణయం తీసేసుకుందని, కాను అసలు విషయం చెప్పకుండా అందరూ తమ నిర్ణయం కోసం ఎదురు చూస్తుంటే వచ్చే మజాను ఆస్వాదిస్తుంది అనే వాదన కూడా వినిపిస్తోంది. అవును, ఇది నిజమే అని చెప్పడానికి కానీ, అదేం లేదు వ్యూహరచన పూర్తయిందని చెప్పడానికి కానీ ఎవ్వరికీ సమాచారం లేదు. ఏపీ బీజేపీ నేతల నోళ్లకైతే ఏకంగా తాళాలే వేసేసింది హైకమాండ్. దీంతో బీజేపీ నిర్ణయం ఎప్పుడొస్తుందనేదే కాదు, ఎవరు ఏం చెబుతారనే విషయం కూడా ఆసక్తి రేపుతోంది. బీజేపీ ఎప్పుడూ భిన్న వ్యూహాలతో ముందుకెళ్తుంది. ఇప్పుడు వెయిట్ అండ్ సీ పాలసీ కూడా వ్యూహంలో భాగమే అనే చర్చ జరుగుతోంది. నిర్ణయంతో సంబంధం లేకుండా పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలని, బూత్ కమిటీలు యాక్టివేట్ చేయాలని ఆదేశాలొచ్చాయంటున్నారు. ఈ విషయం కూడా ఎవ్వరూ ధృవీకరించడం లేదు. పైగా మరింత గందరగోళపరిచే సమాధానాలు చెబుతున్నారు. పార్టీ బలోపేతం నిరంతర ప్రక్రియ అంటున్నారు. ఇదేం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. బూత్ స్థాయిలో పని జరుగుతూనే ఉంటుందనే ఆన్సర్ విని ఏం తేల్చుకోవాలో అర్థం కాని పరిస్థితే. దేశమంతా బీజేపీ వ్యూహం రెడీ అయిపోయింది. కానీ ఏపీ విషయం మాత్రం పెండింగ్ అంటున్నారు. నిజంగా తేల్చాలనుకుంటే తేల్చలేరా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. బీజేపీ మనసులో మాటేంటో బయటకు చెప్తే కానీ ఈ సస్పెన్స్ కు అసలు అర్థం తెలియదనే వాదన వినిపిస్తోంది.
ఏపీలో టీడీపీ ఎలాగైనా అధికారం దక్కించుకోవాలని అనుకుంటోంది. జనసేన తమ సత్తా చాటాలనుకుంటోంది. రెండు పార్టీలు కలిసి తమవైన వ్యూహాలతో వైసీపీని గద్దెదించాలని అనుకుంటున్నాయి. కానీ పూర్తి స్థాయిలో ఎన్నికల పని మొదలుపెట్టే ముందు బీజేపీ సంగతేంటా అని ఆలోచించే పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడు తేలుతుందో తెలియని అంశం కోసం ఎన్ని రోజులు ఎదురు చూడాలి అనేది పెద్ద ప్రశ్న. ఈ అయోమయం ఎన్నాళ్లు అని అడిగే క్యాడర్కు ఏం చెప్పాలో టీడీపీ, జనసేన తేల్చుకోలేకపోతున్నాయి. అధినేతలకు క్లారిటీ లేనప్పుడు ఏమడుగుతాంలే అని క్యాడర్ కూడా మొహమాట పడుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పని మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా స్పష్టత రావాల్సిందే. అది ఎంత త్వరగా వస్తే అంత మంచిదని అనుకుంటున్నారు. బీజేపీ హైకమాండ్ త్వరగా తేల్చాలని ఆశిస్తున్నారు. ఎవరికి వారు ఎదురు చూడాల్సిందే కానీ త్వరగా చెప్పండి అని అడిగే పరిస్థితి కూడా లేదంటున్నారు. అలా అడిగినా బీజేపీ తన టైం తాను తీసుకుంటుందనే చర్చ గట్టిగా జరుగుతోంది. వీళ్లు అడిగితే చెప్పాలా ఏంటి? చెప్పదలుచుకున్నప్పుడే చెబుతాం. అడిగినన్ని సీట్లు ఇవ్వక ఏం చేస్తారు? ఏ తలనొప్పులైనా మీరే పడండి అనే ధోరణిలో బీజేపీ అగ్రనేతలున్నారా అనేది మరో చర్చ. ఎవరేమనుకున్నా బీజేపీ హైకమాండ్ మాత్రం నోరు తెరవడం లేదు. ఓవైపు అన్ని రాష్ట్రాల్లోనూ వ్యూహాల్ని కొలిక్కి తెచ్చింది. కానీ ఏపీ విషయంలో మాత్రం ఉద్దేశపూర్వకంగా పెండింగ్లో పెడుతున్నారా అనేది మరో ప్రశ్న.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే బీజేపీ సస్పెన్స్లో పెట్టింది. మీ పొత్తు వస్తే మంచిది, లేకపోతే లేదు అని ఆంధ్రప్రదేశ్ నాయకుల్ని మిగతా పార్టీ వాళ్ళకు మెసేజ్ కూడా పంపించింది. మేము ఎలాగో అధికారంలోకి వస్తున్నాం, రేపు మీ ఓట్లు వచ్చినా మంచిదే, రాకపోయినా మంచిదే. సో చాలా మెసేజెస్ బీజేపీ ఈ ఆలస్యంతో ఆంధ్రప్రదేశ్ మిగతా పార్టీలకు మాత్రం ఇస్తుంది.
బీజేపీకి ఏపీలో బలం లేకపోవచ్చు, కానీ దేశంలో అత్యంత బలమైన పార్టీ. ఏపీలో నోటాపాటి ఓట్లు లేకున్నా బీజేపీని కాదని పార్టీలు ముందడుగు వేయలేని స్థితి. టీడీపీ, జనసేన అయితే బీజేపీ నిర్ణయం కోసం కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తున్నాయి. త్వరగా నిర్ణయం చెప్పండి అని అడుగుతున్నాయి. కానీ కాషాయ పార్టీ మాత్రం అలాగే సాగదీస్తోంది. చూద్దాం చెబుదామంటోంది. ఎప్పుడు అంటే చెప్పినప్పుడే అని ఊరిస్తోంది. అదే ఎప్పుడు చెబుతారంటే సమయం వచ్చినప్పుడు అని చెబుతోంది. ఆ సమయం వచ్చేదెప్పుడు అంటే మేం ఏ విషయం చెప్పినప్పుడే అని కన్ఫ్యూజ్ చేస్తోంది. ఇలా కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికి వేస్తోంది. కానీ ఏ విషయం తేల్చడం లేదు. ఎన్నికలు వస్తున్నాయంటే కంగారెందుకు అంటోంది. ఏదో ఒక నిర్ణయం మేం తీసుకుంటాం కదా, ఆగలేరా అని ఎదురు ప్రశ్నిస్తోంది. ఎన్నికలొచ్చే సంగతి మాకు తెలీదా అనే ఎక్స్ప్రెషన్లు కూడా ఇస్తోంది. ఏమీ తెలియని వాళ్లకు చెప్పొచ్చు, కానీ అన్నీ తెలిసిన వాళ్లకు ఎలా చెప్పాలా అనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. ఏ పార్టీ అయినా ఒంటరిగా పోటీకి దిగితే క్లారిటీ ఎక్కువగా ఉంటుంది. కానీ పొత్తు ఉన్నప్పుడు క్లారిటీ కాస్త తక్కువగా ఉంటుంది. అందుకే పొత్తుపై ఏ సంగతి త్వరగా తేలితే వ్యూహరచనకు సమస్య ఉండదు అనేది టీడీపీ, జనసేన భావన. బీజేపీ కూడా ఈ సంగతి తెలిసినా ఎందుకు మౌనం పాటిస్తుంది అనేది ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు.
ఏ ఎన్నికలైనా మొదట వ్యూహరచన చేయాలి, ఆ తర్వాత ప్రచార ఎజెండా చూసుకోవాలి. కానీ బీజేపీ ఇంతవరకు వ్యూహరచన విషయంలో ఏమీ తేల్చలేదు. లేకపోతే బీజేపీ నిర్ణయం తీసుకున్నా పైకి మాత్రం ఏమీ చెప్పడం లేదు. ఈ అతిరహస్యం ఎప్పుడు బట్టబయలవుతుంది? అసలు వ్యూహం ఉందా, లేకపోతే ఆఖరి నిమిషంలో వ్యూహరచన చేస్తారా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. ప్రస్తుత రాజకీయాల్లో ఎన్నికల ఎత్తుగడల్లో బీజేపీ ఆరితేరిందే. అసలు అవకాశం లేని చోట ఎంతో కొంత పుచ్చుకోవడం అలవాటు చేసుకుందనే వాదన ఉంది. మరి ఏపీలో బీజేపీ ఏం ఆశిస్తోంది? ఎవరి ఊహలకు అందని ఫలితం కోసం ట్రై చేస్తుందా అనే విషయం కూడా తేలాల్సి ఉంది. మొత్తం మీద ఏపీలో బీజేపీ వ్యూహమేంటా అని ఆ పార్టీ కంటే మిగతా పార్టీలే ఎక్కువగా బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నాయి. బీజేపీ మాత్రం సస్పెన్స్ కొనసాగిస్తూ చిద్విలాసంగా చూస్తోంది. మీరు అడిగితే మేం చెప్పం, మేం చెప్పినప్పుడే చెప్తామంటోంది. బీజేపీ మనసులో మాట చదవడం కూడా సాధ్యం కావడం లేదనే చర్చ జరుగుతోంది. అసలు ఎక్కడ విషయం ఏంటో ఆచూకీ కూడా తెలియకుండా బీజేపీ చాలా జాగ్రత్తగా పావులు కదుపుతోంది. ఏవో సమావేశాలు జరుగుతాయి, ఏవో మాట్లాడుకుంటారు, మరేవో బయటకు చెప్తారు. అసలు విషయాన్ని అలాగే దాచిపెడతారు. బీజేపీ నిర్ణయం పద్మవ్యూహాన్ని తలపిస్తోంది. దాన్ని మిగతా వారెవరూ భేదించే పరిస్థితి కనిపించడం లేదు. స్వయంగా బీజేపీనే ఆ గుట్టేంటో బయటపెట్టాల్సిందే అంటున్నారు. అందుకే బీజేపీ సస్పెన్స్ కొనసాగిస్తుందని చెబుతున్నారు. శత్రువులకే కాదు మిత్రులకు అంతుచిక్కని వ్యూహరచన కోసమే వెయిట్ అండ్ సీ అంటున్నారా అనేది మరో చర్చ. కింద పడ్డా పై చేయి కోసం ప్రయత్నించే బీజేపీ ఏపీలో మాస్టర్ స్ట్రోక్ సిద్ధమవుతుందా అనే సందేహాలు కూడా ఉన్నాయి. వ్యూహం అమలయ్యే వరకు ఇలాంటి వ్యూహం కూడా ఉంటుందా అని అనుకునేలా చేయడం బీజేపీ వర్కింగ్ స్టైల్. ఏపీలో అలాంటి కొత్త దానికోసం ప్రయత్నిస్తున్నారేమో అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ విషయం పక్కన పెడితే ఈసారి ఎన్నికలకు బీజేపీ వ్యూహంతో ఏదో ఒక కొత్తదనం ఉండొచ్చనే అంచనాలున్నాయి. అవి నిజమా కాదా అనేది బీజేపీనే తేల్చాలి. గతంలో ఏపీలో పొత్తుల కోసం బీజేపీ ఎదురుచూసేది. ఇప్పుడు మిగతా పార్టీలే పొత్తుల కోసం బీజేపీ వైపు చూసే పరిస్థితి. ఆ రకంగా బలం పెంచుకున్నాం, నిర్ణయాలు కూడా కుదిరినప్పుడు తీసుకుంటాం అనేది హైకమాండ్ ఫీలింగ్ కావచ్చు. అంతేనా, ఇంకేమైనా ఉందా అంటే ఏమో అనడం తప్ప మరే సమాచారం ఎవ్వరికీ తెలియదు. ఎంత చర్చించుకున్నా, ఎన్ని ఊహల్లో మునిగి తేలినా అసలు విషయం మాత్రం ఇప్పట్లో తేలే అవకాశం కనిపించడం లేదు. షెడ్యూల్ వచ్చాకైనా చెబుతారా, నోటిఫికేషన్ వచ్చేదాకా ఆగుతారా అనేది అందర్నీ వేధిస్తున్న ప్రశ్న. ఇదేం కాదు, నామినేషన్లు ముగిసే సమయంలో హడావిడి చేస్తారనే చర్చ కూడా ఉంది. బీజేపీ సస్పెన్స్ కొనసాగించే కొద్దీ ఇలాంటి ఊహాగానాలు ఎన్నైనా తెరపైకి రావచ్చు. కానీ బీజేపీ మాత్రం దేనికి స్పందించడం లేదు. కనీసం అవును కాదు అని చెప్పడానికి కూడా ఇష్టపడడం లేదు. ఎవరో ఏదో అనుకుంటే మేం స్పందించాలా అనే వైఖరి తీసుకుంది. ఎంత రెచ్చగొట్టినా ఎంత కవ్వించినా పట్టించుకోవడం లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే మా గురించి మీకెందుకు అని కూడా అడుగుతారేమో అనే సందేహాలుస్తున్నాయి. బీజేపీ వ్యూహాత్మక మౌనంతో ఆ పార్టీ గురించి ఎక్కువ చర్చ జరుగుతోంది. అదే ఏదో ఒక నిర్ణయం చెప్పేస్తే తమ పార్టీ చుట్టూ ఇంత చర్చ జరిగేదా అని హైకమాండ్ అనుకుంటుందేమో అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. మరి బీజేపీ తన సస్పెన్స్ ఇంకెన్నాళ్లు కొనసాగిస్తుందో తెలియాలంటే అగ్రనేతలు నోరు తెరిచేదాకా ఆగాల్సిందే.